నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. పేరాబత్తుల రాజశేఖరం గెలుపే లక్ష్యంగా కృషి చేద్దాం. మంత్రులు కందుల దుర్గేష్, నిమ్మల రామానాయుడు. ఎమ్మెల్సీ ఎన్నికలలో ఉమ్మడి తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గెలుపే లక్ష్యంగా కృషి చేద్దామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి మరియు తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. నేడు బుధవారం పెరవలి మండలం కానూరు గ్రామంలో Why not function hall నందు ఉమ్మడి తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గెలుపును కాంక్షిస్తూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో కూటమి నాయకులకు, కార్యకర్తలకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, నిడదవోలు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మరియు in-charge Burugupalli Sesha Rao, Rajahmundry parliament Telugu Desam party అధ్యక్షులు కెఎస్ జవహర్, నిడదవోలు పురపాలక సంఘ చైర్మన్ భూపతి ఆదినారాయణలు పాల్గొని మాట్లాడారు. ఉమ్మడి తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం విజయం కోసం ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో అనుసరించవలసిన విధి విధానాలపై కూటమి నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో M L C regular observer D V V Satyanarayana, Prathipadu శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ, బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ పార్టీల మండల, పట్టణ మరియు గ్రామ అధ్యక్షులు, నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఆయన యొక్క పట్టుదల, ఆయన యొక్క సూక్ష్మ పరిశీలన చేసి ప్రతి వాళ్ళని కూడా నిద్రపోనివ్వకుండా ఎన్నికల్లో చేశారు. మరి ఇప్పుడు మనం అలాగే కృష్ణా గుంటూరు జిల్లాలో, అలాగే టీచర్స్ ఎన్నికలు ఉత్తరాంధ్రలో జరుగుతున్న ఎన్నికల్లో మరి ఇక్కడ మన పేరాబత్తుల రాజశేఖర్ గారిని కూటమి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ ఎన్నికలు ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో వాళ్ళందరూ ఓటర్స్. ఇక్కడ ఇక్కడికి వచ్చిన మీటింగ్ వచ్చిన వాళ్ళు మరి సగం మంది కూడా ఓటర్స్గా ఉండి ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ ఏదైనా వివిధ ప్రాంతాల్లో ఉంటారు. ఇక్కడ బయట ఉండేవాళ్ళు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కూడా ఓటర్స్గా ఉండి ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం ఈ ఎన్నికల్లో తీసుకొచ్చి ఓటు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఇప్పుడే శేషారావు గారిని అడిగాను, ఒక ఇరవై పర్సెంట్ ఓటర్స్ని మనం టచ్ చేసాం ఇప్పటి వరకు. ఇంకా ఎయిటీ పర్సెంట్ ఓటర్స్ని మనం ప్రధాన ప్రతిపక్షం పోటీ చేయకపోయినా టీచర్స్ యూనియన్ నుంచి పోటీ చేసే యూటీఎఫ్ సంస్థ ఉంది కనుక వాళ్ళు ఆర్గనైజేషన్లో చాలా పట్టున్నటువంటి వాడు. అందుకని మనం చేసినటువంటి నాయకులందరినీ, కూటమి నాయకుల్ని మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ఎన్నికల్లో ఏమైనా సరే కూటమి అభ్యర్థులు గెలవాలనే ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ కూడా మరి ఈ యొక్క ఇన్ఛార్జ్గా వేయడం జరిగింది. మేము మీకు ఎప్పుడు కూడా ఈ ఎన్నిక అయ్యేంత వరకు కూడా అందుబాటులో ఉంటాము. అలాగే ప్రతి నలభై ఓటర్లకి ముప్పై నుంచి నలభై మందికి ఒకరిని మరి కోఆర్డినేట్ చేస్తూ ఆ ఓటర్స్ నిత్యం కలిగి ఓటు వేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీరందరూ కూడా మన నిత్యం ఈ ఓటర్స్తో టచ్లో ఉండి.
ప్రాధాన్యత కలిగినటువంటి ఎన్నిక కనుక మీరందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఒకటి రాజశేఖరం గారికి వేయండి. దాంతోపాటు మొన్న కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఎందుకంటే ఒకటి ఎందుకు ఎంతమందికైనా మీరు ఓటు వేయచ్చు నిలబడిన వాళ్ళలో, కానీ వ్యక్త సందర్భంలో ఒకటి రెండు వేసి మూడు మర్చిపోయి నాలుగు ఐదుకి వెళ్ళిపోతే అది ఇన్వాలిడ్ అవుద్ది. సీరియల్ సక్రమంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఒక ఓటేసి వదిలేయండి. లేదు తప్పదు మీకు ఏమన్నా అప్లికేషన్స్ ఉండుంటే, లేదు ఎవరికైనా అప్లికేషన్స్ ఉన్నాయనుకుంటే సీరియల్ మాత్రం ఖచ్చితంగా పాటించాలి. ఒకటి రెండు మూడు వేసి వదిలేయచ్చు, లేదంటే ఒకటి రెండు మూడు నాలుగు వేసి ఐదు వదిలేసి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వేసుకుంటే అది ఇన్వాలిడ్ అవుద్ది. దాని మీద జై పవన్ కళ్యాణ్ అని రాయకూడదు, జై చంద్రబాబు అని రాయకూడదు. అదేవిధంగా బీజేపీ మోడీ గారి గురించి కూడా ఏమీ రాయకూడదు. దాని మీద ఇంటూలు కానీ టిక్కులు కానీ ఏం పెట్టకూడదు. మన పెన్నుతో కూడా అక్కడ మార్క్ చేస్తే పని లేదు. అక్కడ ఉన్నటువంటి అఫీషియల్స్ మీకు ఒక పెన్ ఇస్తారు, పోలింగ్ ఆఫీసర్స్. ఆ పెన్నుతోనే దానికి మనం దిద్దటం కానీ క్రౌన్ పెట్టేసి ఒకటికి కిరీటాలు పెట్టేసి రకరకాల విన్యాసాలు ఏవి చేయక్కర్లేదు. ఒకటేసి మీరు ప్రశాంతంగా వచ్చేయండి. పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయంలో ఈ రాష్ట్ర భవిష్యత్తులో మీ పాత్ర ఉందని నిరూపించుకునే విధంగా మీరందరూ కూడా కృషి చేయండి. మంచి కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులకి అభినందనలు తెలియజేస్తూ ప్రతి చోట కూడా, ఎందుకంటే నిడదవోలుతో మొదలు పెడితే మాకు ఒక ఇబ్బంది ఉంది, విపరీతంగా ఆయన పోలరైజ్ చేస్తారు. ఈ స్థాయిలో మిగతా జరగడం కోసం మేము తిప్పలు పడాల్సి వస్తుంది. దయచేసి మీరు ప్రత్యేకంగా అభినందిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు.
నిజానికి ఈ మూడు పార్టీలు ఇవాళ కూటమిగా ఏర్పడి మా జెండాలు రెపరెపలాడటానికి, ఈ ప్రభుత్వం అద్భుతంగా అధికారంలోకి రావటానికి ప్రధాన కారకులైనటువంటి యాభై మంది కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు ఇది కూటమి తాలూకు గొప్ప విజయం. ఏడు నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో ఒక అత్యద్భుతమైనటువంటి విజయాన్ని, అదేవిధంగా రాజకీయ చిత్రపటంలో ఒక అద్భుతమైనటువంటి పరిపాలనా సౌలభ్యాన్ని తీసుకురావడానికి వీలైనటువంటి తీర్పునిచ్చినటువంటి ఒక ఘట్టాన్ని మనం చూడగలిగాం. అందువల్లే భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మూడు పార్టీలు కలిసి ఒక ఐదు సంవత్సరాల కాలం పాటు ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించడానికి చేసిన ప్రయత్నంలో మీరందరూ చూపించినటువంటి విజ్ఞతే మనం మళ్ళీ ఇవాళ ఇంత ఆనందంగా అధికారంలో ఉండటానికి కారణమైందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అలాగా మొన్న జరిగినటువంటి సాధారణ ఎన్నికల తర్వాత ఇవాళ మళ్ళీ మనకి ఎన్నికలంటూ వస్తే అవి ఈ శాసన మండలి ఎన్నికలు మాత్రమే. ప్రజల్లోకి వెళ్ళి అది కేవలం గ్రాడ్యుయేట్లు కావచ్చు, సాధారణ జనానికి సంబంధం లేకపోవచ్చు, కానీ మళ్ళీ ఒక ప్రత్యక్ష ఎన్నిక జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ఇవాళ మన మీద బృహత్తరమైనటువంటి బాధ్యత ఉంది. కారణం ఏంటంటే మొన్న కూటమి ప్రభుత్వాన్ని నెగ్గించుకున్నాం, ఆ స్ఫూర్తితోటి ముందుకు వెళ్తున్నాం. మళ్ళీ ఏడు నెలల తర్వాత జరిగినటువంటి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మనం కూటమి అభ్యర్థిని నెగ్గించగలిగితేనే మొన్న మనం సాధించినటువంటి విజయానికి పరిపూర్ణత చేకూరుతుందనేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తున్నాను. ఖచ్చితంగా మన అభ్యర్థిని నెగ్గించుకోవాలి. మనం అభ్యర్థిని నెగ్గించుకోవడం ద్వారా ఒకే ఒక్క మాట చెప్తాం ప్రపంచానికి, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఏ విజయం అయితే సాధించామో ఆ విజయాన్ని రాబోయే రోజుల్లో కూడా ఈ ఎన్నికల్లో మాత్రమే కాదు, రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ కూటమి విజయ దుందుబి మోగించబోతుందనేటువంటి మాటని ఈ ఎన్నికల ద్వారా మనం తెలియజేయాలనేటువంటి మాటని మీ అందరికీ మనం చేస్తున్నాను. దాంతోపాటు ఇది ప్రత్యేకంగా ఇందాక శేషారావు గారు వివరించినట్లుగా ఇది మనం ప్రజాబాహుళ్యంలోకి వెళ్ళి ఉపన్యాసాల ద్వారానో మరో రకంగానో ఓట్లు అభ్యర్థించేటువంటి సమయం కాదు. ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఏదైతే చాలా మైన్యూట్ ప్లానింగ్ చేశారో, సూక్ష్మమైనటువంటి ప్లానింగ్ జరిగిందో దాని ప్రకారం ఒక ముప్పై నుంచి నలభై ఓట్ల వరకు మనం కేటాయించుకుని దానికి సంబంధించి ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్నారో వారు వేరే రాష్ట్రం అంతానో లేకపోతే జిల్లా అంతానో నియోజకవర్గం అంతానో తిరగక్కర్లా, కేవలం మనకు అప్పచెప్పినటువంటి ఆ ముప్పై నలభై ఓట్ల మేరకు మాత్రమే ప్రతి ఒక్కరిని కూడా మనం ప్రభావితం చేసి ఏ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ కూటమి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మళ్ళీ అదే రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని క్షేత్రస్థాయిలో కూడా నిర్వహించాలి అంటే ఈ అభ్యర్థిని నెగ్గించాల్సిన అవసరం ఉందనేటువంటి మాటని ఆ అభ్యర్థులందరికీ తెలియజేయాలి. తద్వారా మనం ఏం చెప్తామంటే అభివృద్ధి అనేటువంటిది ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కార్ అనేటువంటి మాట. కానీ మన దగ్గర దేశంలో ఎక్కడైనా డబుల్ ఇంజిన్ ఏమో కానీ మన త్రిబుల్ ఇంజిన్ సర్కార్ అనేటువంటి మాటనే మనం చెప్పాలి. రేపొద్దున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో, సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి గ్రాడ్యుయేట్స్ కూడా అందజేయాలంటే, ఎవరైతే ఓటర్లుగా ఉన్నారో వారికి కూడా ఉపయోగం జరగాలంటే ఖచ్చితంగా మన కూటమి అభ్యర్థి మాత్రమే నెగ్గాలనేటువంటి మాటని మీరు చెప్పండి. వాళ్ళు అడుగుతారు, ఎందుకు మేము గ్రాడ్యుయేట్స్ అందరం ఈ కూటమి అభ్యర్థికి ఓటేయాలని అడుగుతారు. మనం చెప్పాల్సింది ఒకటే, ఇవాళ ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం చెప్పలేనటువంటి మాట, చెయ్యనటువంటి పని, వాళ్ళు ఎన్నో మాటలు చెప్పారు. లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, అదేవిధంగా మెగా డిఎస్సి ఇస్తా అన్నారు, ఇవ్వలేకపోయారు. ఇవాళ మనం అధికారంలోకి రాగానే ప్రకటించాం, మన తాలూకు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంగా మెగా డిఎస్సిని అతి త్వరలోనే అమలు చేయబోతున్నాం. ఈ ఎన్నికల కోడ్ ఉంది కనుక ఆగే తప్పితే ఈ ఎన్నికల కోడ్ అయిన వెంటనే మనం మెగా డిఎస్సిని ప్రకటిస్తాం. తద్వారా లక్షలాది ఉద్యోగాలు ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాటని వారందరికీ తెలియజేయండి. గ్రాడ్యుయేట్స్లో చాలామంది నిరుద్యోగులు ఉంటారు, వారికి సరైనటువంటి ఉపాధి అవకాశాలు కనపడవు. అటువంటి వారికి చెప్పండి, మనం ఖచ్చితంగా డిఎస్సి ద్వారా టీచర్లు సెలెక్ట్ చేస్తాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారనేటువంటి మాట కూడా వారికి చెప్పండి.
ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజశేఖర్ గారిని గెలిపించుకోవడం ద్వారా మన తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వాన్ని మరింత బలపరుచుకునే అవకాశం ఉందని అందరూ కూడా మరి పనిచేయాలని చెప్పేసి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు మొదటి ఆరు ఏడు నెలల్లో అతను ఏం చేశాడు అనేది మనం ఒక కంపారిజన్ కూడా ఈరోజు ప్రజలకు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనందరం కూడా చూస్తాం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చాక మొదటి ఏడు నెలల్లో చూస్తే ఆ రోజు ప్రజా వేదికను కూలగొట్టాడు, అమరావతిని విధ్వంసం చేశాడు, పోలవరంని ముంచేశాడు, మరి కియో, అమర్ రాజా, జాకీ, మరి ఇటువంటి పరిశ్రమలన్నీ కూడా ఇతర రాష్ట్రాలకి, పొరుగు రాష్ట్రాలకి పారిపోయి విద్యా ఉద్యోగ అవకాశాల్ని ఆ రోజు దెబ్బతీసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ రోజు మద్యపాన నిషేధం అని చెప్పి లిక్కర్ని తన ఆదాయంగా మార్చుకుని వేల కోట్లు కానీ, ఇసుకనే తన ఆదాయంగా మార్చుకుని వేల కోట్ల రూపాయల దోపిడీ కానీ, మైన్స్ కానీ, అదేవిధంగా ల్యాండ్స్ కానీ ఏ రకంగా లూటీ చేశాడో, దోపిడీ చేశాడో మొదటి ఐదారు నెలల ఆయన పాలనను మనం చూసాం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క ఆరు ఏడు నెలల్లోనే మనం మళ్ళీ ఏదైతే రాజధాని లేనిటువంటి రాష్ట్రం అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఏదైతే కేంద్రం నుంచి సాయం అందుకోవడంలో కానీ, ఏదైతే పోలవరం ప్రాజెక్టు మళ్ళీ పూర్తి చేసేటువంటి విధంగా మళ్ళీ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు కేంద్రం నుంచి తెచ్చుకోవడంతో పాటుగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ధ్వంసం చేసినటువంటి డయాఫ్రమ్ వాల్ కూడా మళ్ళీ కొత్త డయాఫ్రమ్ వాల్ని ప్రారంభించుకుని రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్కే ఆ డయాఫ్రమ్ వాల్ పూర్తవడంతో పాటు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పోలవరాన్ని పూర్తి చేసేటువంటి విధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ పట్టాలెక్కిస్తూ ఉన్నామో, అదేవిధంగా ఆ రోజు ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని మనం సాధించుకునేటువంటి విశాఖ ఉక్కు ఆ రోజు జగన్ పాలనలో ప్రైవేటీకరణ వైపు పోతే, మళ్ళీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆ స్టీల్ ప్లాంట్కి కేంద్రం సాయంతో దాన్ని మళ్ళీ మనం ఎట్లా నిలబెట్టుకున్నటువంటి పరిస్థితితో, అదేవిధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి బకాయిలు పెట్టినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి మళ్ళీ మనమే మరి వెయ్యి కోట్ల రూపాయలు ఆ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల్ని ఈ ఆరేడు నెలల్లో విడుదల చేయడం కానీ, ఆ రోజు ధాన్యం బకాయిలు పదహారు వందల యాభై కోట్ల రూపాయలు ఆ రోజు జగన్ బకాయి పెడితే మళ్ళీ ఈ ఆరేడు నెలల్లోనే ఆయన బకాయి పెట్టినటువంటి ఆ పదహారు వందల యాభై కోట్ల రూపాయలు ధాన్యం బకాయిలు మళ్ళీ అందించడం కానీ, ఆయన పాలన సాగిస్తే మనం మొదటి ఆరేడు నెలల్లోనే ఇటు అభివృద్ధి అటు సంక్షేమం ఇంత పెద్ద ఎత్తున, అందులోనూ కూడా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద పెట్టినటువంటి స్థితిలో మనం అనుకోవచ్చు ఇది రాష్ట్రం మీద పెట్టినటువంటి అప్పే కదా. ఆ అప్పు మనందరికీ పంచితే ఒక్కొక్కరి తల మీద రెండు లక్షల నలభై వేలు వస్తుంది. మరి అటువంటి విధంగా ఆ అప్పు మీకు పంచకుండా మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ నరేంద్ర మోడీ గారు ఆ భారం వాళ్ళు మోస్తూ ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మొదటి ఆరేడు నెలల్లోనే మనం అమలు చేసి చూపిస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది కూడా మనం గ్రాడ్యుయేట్ ఓటర్స్కి అందరూ కూడా తెలియజెప్పి మరి నిడదవోలు కాన్స్టిట్యున్సీలో, ఎందుకంటే ఇది మంచి నియోజకవర్గం, మంచి క్రమశిక్షణ ఉన్నటువంటి నియోజకవర్గం. గతంలో కూడా నేను కూడా ఎన్నోసార్లు ఈ యొక్క నిడదవోలు నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నాం. అందులో కూడా రైతు పోరుబాటులో కూడా గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు అటు చంద్రబాబు నాయుడు గారు మరి పాదయాత్రలో కానీ, ఇక్కడ మీటింగ్స్ని మరి ఏర్పాటు చేయడంలో కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన కూడా కౌలు రైతులు నష్టపోతే ఆ కౌలు రైతు కూడా తన సొంత జేబులోంచి కూడా ఒక్కొక్క కౌలు రైతుకి ఆయన సాయం అందించడం కానీ, ఇట్లా ఎన్నో కార్యక్రమాల్లో నిడదవోలు నియోజకవర్గం ఎప్పుడు కూడా ముందుంటుంది. అంటే దయవుంచి నేను కూడా మిమ్మల్ని పర్సనల్గా రిక్వెస్ట్ చేసేది, రేపు రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా నిడదవోలు నియోజకవర్గం నుంచి వన్ సైడ్ ఎన్నికగా మరి ఉండేటువంటి విధంగా మీరు పనిచేస్తారనేటువంటి నమ్మకం.